అండి నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి మజ్జిగ చారు అండి. మజ్జిగ చారే కదా అనుకోవద్దు, కానీ మనం డైలీ చేసుకునే విధంగా కాకుండా అంటే ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క విధంగా చేస్తారు. నేను మా ఇంట్లో ఎలా చేస్తానో అది చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకుందాము. ఒక ఇంచు అల్లం వేస్తున్నాను, ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేశాను. ఒక ఇంచు అల్లము, మనం కారం ఎంత తినగలుగుతామో అంత. నేనైతే ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఇలా ముక్కలు చేసి వేసుకుంటాము. ఒక్క నిమిషం అండి, ఇది మనము మిక్సీ పట్టుకొని వచ్చి తర్వాత నేను మాట్లాడతాను. ఓకే అండి, ఇప్పుడు ఇందులో మనం ఏమేమి వేస్తామో చూపిస్తాను. పచ్చిమిర్చి అల్లం నేను ఇలా మిక్సీ పట్టుకొని వచ్చాను. ఓకే, ఇప్పుడు కొంచెం కొత్తిమీర తీసుకున్నాను, సన్నగా కట్ చేసి ఇలా పెట్టాను. తర్వాత కొంచెం కరివేపాకు, ఒక నాలుగు వచ్చి తెల్లగడ్డలు పచ్చి పచ్చిగా దంచాను. ఒక పెద్ద ఎర్రగడ్డ తీసుకున్నాను, ఇట్లా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టాను. ఓకే, ఏ సైడ్ పెట్టేసుకుందాము. తిరువాతకు వచ్చేసి ఒక నాలుగు ఎండుమిర్చి తీసుకున్నా. తర్వాత మనం ఇప్పుడు చూస్తాం. నేను రాగి గిన్నె తీసుకున్నానండి, ఇది ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. ఏమంటే ఇప్పుడు అలుమినియం వాడకూడదు అని అంటున్నారు కదా, దానివల్ల అందుకని చెప్పి తెచ్చాను నేను. కానీ దీన్ని ఎలా వాడాలో నాకు తెలియదు. ఎవరికన్నా తెలుసుంటే కామెంట్ పెట్టండి. దీంట్లో పెరుగు వేయచ్చా వేయకూడదా, పులుపు వస్తువులు అనేటివి వేయచ్చా వేయకూడదా తెలీదు. పెరుగు వచ్చేసి నేను రెండు వందల గ్రాములు వేస్తున్నానండి. కొంచెం చిక్కగానే చేస్తున్నాను. తర్వాత ఇందులో ఇంకా కొంచెం ఉండాలి, చూస్తాం, ఇది కూడా వేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని మనం కొంచెం కలుపుకునేస్తాం. ఓకే, ఇప్పుడు వాటర్ కొంచెం వేసుకుందాము. వాటర్ అయితే పట్టి పెట్టానండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి అల్లము మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది కూడా వేసేస్తాం ఇందులో. మరీ ఎక్కువ కారం ఏమి ఉండదండి, మనం అల్లం తరుగు వేసుకున్నాం కాబట్టి టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాము. మనకి ఎన్ని కావాలనుకుంటే చూసారు కదా, నేను రెండు పచ్చిమిర్చి ఒక మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను గ్రీన్ కలర్లో. మాగినేటి వచ్చి ఒక రెండు తీసుకున్నానండి, ఎందుకంటే కలర్ఫుల్గా ఉంటుంది మజ్జిగ అని. మజ్జిగ పులుసు అంటే ఎండల కాలం కాబట్టి కొంచెం చాలామంది ఇష్టపడతారనమాట. ఓకే, ఇంకా కొంచెం వేసుకుందాం వాటరు. మనం మిక్సీ పట్టాం కదా పచ్చిమిర్చి అల్లము, ఇది కూడా వేసుకున్నాం దీంట్లో వాటర్. మరీ పల్చగా లేకోకుండా మరీ తిక్కుగా లేకోకుండా ఉంటే మనకు బాగుంటుంది.
నేను సాల్ట్ అయితే ఇక్కడ వేయలేదండి. జస్ట్ మనం ఇది మిక్స్ చేసి పెట్టేసుకొని తిరువాత రెడీ చేసుకుందాం. చూడండి చాలు, మనకి ఈ మాత్రం ఉంటే సరిపోద్ది. ఓకే, ఇంకా పల్చగా బాగోదు. ఓకే అండి, ఇప్పుడు మనం స్టవ్ దగ్గరికి వెళ్దాం. ఓకే అండి, మట్టి పాత్రలో చేస్తున్నాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకుందాం. ఒక రెండు స్పూన్లు వేసుకుందాం, ఎక్కువ పట్టదు, చాలు. శనగపప్పు, అలాగే ఉద్దిపప్పు, ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర. ఓకే అండి, ఇప్పుడు మనం కొంచెం ఇంగువ వేసుకుందాము. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కొంచెం మెంతిపిండి కూడా వేసుకుందాము, ఒక చిటికెడంతా. ఇప్పుడు మనం ఉచ్చిపచ్చి దంచుకున్నాం కదా తెల్లగడ్డలు, అవి కూడా వేసుకుందాం. అలాగే ఎండుమిర్చి. మనకి మజ్జిగ చారులో ఎండుమిర్చి ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. ఎందుకంటే మనం మజ్జిగ చారు తినేటప్పుడు ఈ ఎండుమిర్చిలో ఉండే రసాన్ని పిండుకొని అన్నంలో కలుపుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసం అని చెప్పి కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే తినేయచ్చు కూడా. ఓకే, ఇప్పుడు మనం ఆనియన్ వేసుకుందాం. మనకి మరీ ఎక్కువగా ఏం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. చూసారు కదా, మనకి మాత్రం ఉంటే ఒక్క నిమిషం ఫ్రై అయితే చాలు. ఇప్పుడు ఇందులోనే మనం సాల్ట్ కూడా వేసుకుందాము, మన టేస్ట్ తగినంత సరిపోద్ది. మజ్జిగ చారు అనేది ఈజీగా అయిపోతుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేది ఎండల కాలం కదా. ఓకే అండి, ఎండకు మనం ఏం కూరతో తిన్నా కూడా కొంచెం లాస్ట్లో మజ్జిగ వేసుకొని తింటే చాలా బాగుంటుంది, కడుపు హాయిగా అనిపిస్తుంది. దానివల్ల వేసుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాం, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం.
మనకు ఆనియన్ మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఫ్రై అయినా అంటే అయినా మెత్తబడితే చాలు అంతే. మనం తినేటప్పుడు మనకు పంట కింద పడుతూ ఉండాలి, కచక్కమంటేనే బాగుంటుంది. చూడండి, కొంచెం పసుపు వేసుకుందాం. చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. మనకు కా కడుపుకు హాయిగా ఉంటుందండి, చల్లగా ఉంటుంది. ఇంకొక నిమిషం అండి సరిపోద్ది, మనకి ఎక్కువ అవసరం లేదు, ఒకే ఒక్క నిమిషం. ఓకే అండి, మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసి మనం మజ్జిగ వేసేసుకుందాం అందులో. ఓకే, వావ్, మన మజ్జిగ పులుసు రెడీ అండి. చూస్తా అంటే నోరు ఊరుతుంది, చల్లగా ఉంటుందండి ఈ ఎండలకు దీంతో తిన్నామంటే. ఒక్క నిమిషం మూత పెట్టి వదిలేద్దాం, ఎందుకంటే మనం వేసిన మసాలా దాన్ని కలుసుకోవాలి కదా, కాబట్టి ఒక్క నిమిషం మూత పెట్టి వదిలేద్దాం. కొత్తిమీర చూసారు కదా, ఇది అంటే మన మజ్జిగ పులుసు, సూపర్ మజ్జిగ పులుసు. ఓకే, ఒక టూ మినిట్స్ వదిలేద్దాము. ఓకే అండి, కాలుతుంది. చూసారు కదా, మన మజ్జిగ పులుసు రెడీ అయింది. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.